హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అనమాట. ఈ కాయలు ఏంటో ఐడియా ఉంటే కామెంట్ చేయండి. ఇవి వచ్చి ఏంటంటే బాదం కాయలు అనమాట. ఈ బయట దొరికితే తెచ్చుకున్నాం మేము. ఈ కొడితే ఇలా బాదం పప్పులు ఉంటాయి, కనిపిస్తుందా? మేము ఇవాళ మార్నింగ్ బయటకు వెళ్తుంటే దొరికినాయి అనమాట. చెట్టు కింద తెచ్చుకున్నాం. చాలా అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఇది మా చిన్నప్పుడు స్కూల్లో ఎగ్గొట్టు కూడా మరి వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం. చాలా రోజుల కంటే కొన్ని సంవత్సరాలకి, ఇప్పుడు నాకు మ్యారేజ్ 7 ఇయర్స్ అవుతుంది. అన్ని తర్వాత దొరికినాయి. చాలా అంటే చాలా ఇష్టపడి తిన్నాను అనమాట. మా అమ్మాయి కూడా పెట్టాను. మా అమ్మాయి కూడా చాలా ఇష్టపడింది. మా చిన్నపిల్లకి నచ్చలేదు. ఈ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇది ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే ఇవి నాకు చాలా ఇష్టం, కానీ కొంతమందికి ఇష్టం ఉండదు కదా, అలాగని చెప్పి అడుగుతున్నాను అనమాట. మా అత్తగారు కూడా ఇష్టపడి తిన్నారనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే వ్యూస్ వస్తున్నాయి కానీ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ప్రతి వీడియో పెట్టడానికి నాకు సపోర్టింగ్ ఉంటుందన్నమాట. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అయితే ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Bye bye.